ఏపీలో వైసీపీ ప్రభుత్వం మరో నిర్ణయానికి చెక్ పెట్టేందుకు కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. ప్రభుత్వ స్కూళ్లలో విద్యార్థులకు ఇస్తున్న యూనిఫామ్ను మార్చేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. వచ్చే ఏడాది నుంచి స్కూల్ డ్రెస్ను మార్చబోతున్నారు. అలాగే విద్యార్థులకు ఇస్తున్న స్కూల్ కిట్లోను బ్యాగ్లను మరింత నాణ్యంగా ఉండేలా మార్పులు చేయబోతున్నారు. ఈ మేరకు సమగ్ర శిక్ష అభియాన్ నుంచి ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందాయి. వీటికి త్వరలో ఆమోద ముద్ర వేయనున్నారు. అక్టోబర్ మొదటి వారంలో టెండర్లు పిలవనున్నారు.